హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రబ్బానీ. ఫ్రెండ్స్, నిన్న రాత్రి జరిగిన ఎపిసోడ్ లో అయితే శ్రీజాకు అన్యాయం జరిగిందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఎంతమంది శ్రీజ ఎలిమినేషన్ అన్ఫైర్ డిసిషన్ అని చెప్పేసి అనుకుంటారో కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రతి సీజన్ లో హౌస్ లోకి ఎంతో మంది వస్తా ఉంటారు, పోతా ఉంటారు. కాకపోతే ఆడియన్స్ ఓటింగ్ పోల్ ద్వారా ఆడియన్స్ కి ఎవరైతే నచ్చలేదో, ఎవరి ఆట తీరు ఆడియన్స్ కు వేస్ట్ అనిపించిందో వాళ్ళైతే మాత్రం ఆడియన్స్ ఓటింగ్ ద్వారా అయితే బయటికి పోతా ఉంటారు. ఫస్ట్ సారి అయితే మాత్రం శ్రీజాకు రికార్డు సృష్టించింది. అంటే ఇప్పుడు జరిగిన అన్ని సీజన్లో కల్లా ఇన్ని సీజన్లో వచ్చేటప్పటికి శ్రీజ ఎలిమినేషన్ అనేది అయితే మాత్రము అసలు బిగ్ బాస్ చరిత్రలో నిలిచిపోతుంది. వీడియో చూసే ముందు లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఈ బిగ్ బాస్ రివ్యూస్ తో పాటు జ్యువెలరీ రివ్యూస్ కూడా అయితే మాత్రం నేను పెట్టడం జరుగుతుంది. అంటే డైలీ గోల్డ్ సిల్వర్ అప్డేట్స్ అయితే నేను పెడతా ఉంటాను. ఏ రోజు ఎంత కాస్ట్ పడుతుంది, సిల్వర్ అయితే ఎంత కాస్ట్ పడుతుంది, గోల్డ్ అయితే ఎంత కాస్ట్ పడుతుంది అనేది డైలీ అప్డేట్స్ అయితే పెడతా ఉంటాను. వీడియోకి సంబంధించిన ఎనీ డౌట్, ఏ డౌట్ ఉన్నా సరే నా వీడియోలో మీరు పోస్ట్ చేసినట్టయితే నేనైతే మాత్రం వీడియో రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలో ఓన్లీ శ్రీజాకు సంబంధించిన ఎలిమినేషన్ గురించి అయితే మాట్లాడుకుందాం. అంటే శ్రీజ హౌస్ లో అడుగు పెట్టిన కాడ నుంచి ఫస్ట్ 2 వీక్స్ తన ఆట తీరుతో జనాలందరినీ ఇరిటేట్ చేసింది. ఇది అసలు హౌస్ లో నుంచి ఎప్పుడు వెళ్ళిపోతుందా అని చెప్పేసి ఆడియన్స్ అయితే తెగ ఎదురు చూశారు. అలాంటి తరుణంలో ప్రియా హౌస్ లోంచి బయటికి వెళ్ళిపోవడము, బయట నుండి వచ్చిన వైల్డ్ కార్డ్ దివ్య వచ్చేటప్పటికి తన ఫీడ్బ్యాక్ ఇవ్వడము, శ్రీజ వచ్చేటప్పటికి తన ఆట తీరు ఫీడ్బ్యాక్ ద్వారా అయితే మాత్రం మార్చుకున్నట్టుగా మనకు మూడో వారం నుంచి అయితే మాత్రం కనబడతా ఉంది. వైల్డ్ కంటెస్టెంట్స్ కూడా భయపడే విధంగా అయితే మాత్రం తన ఆట తీరు ఉంది. అలాంటి శ్రీజాను అన్యాయంగా హౌస్ లో నుంచి నిన్న రాత్రి ఎలిమినేట్ చేశారని చెప్పేసి అయితే మాత్రం ఆడియన్స్ ప్రతి ఒక్కరిలో అయితే మాత్రం ఈ అసహనం అయితే ఉంది. ఎందుకంటే ఎవరో బయట నుంచి వచ్చిన, అంటే ఆట చూసి వచ్చిన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ద్వారా వారి డిసిషన్ ఫైనల్ చేసుకుని శ్రీజ అయితే మాత్రం ఆటలోంచి ఎలిమినేట్ చేయకుండా ఉండాల్సింది. వైల్డ్ కార్డ్స్ గా వచ్చిన 6 కంటెస్టెంట్స్ వచ్చినప్పటికీ శ్రీజాను ఏ ఏ పాయింట్లు పెట్టి శ్రీజాన్ అయితే ఆటల నుంచి ఎలిమినేట్ చేశారో మనం అయితే వివరంగా మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేటప్పటికి బిగ్ బాస్ ఆయేషాను వచ్చేటప్పటికి సంచాలకుగా పెట్టి ఒక టాస్క్ అయితే, అంటే డిమాను, సుమను, శ్రీజ ఈ ముగ్గురిని అయితే మాత్రము టాస్క్ అయితే పెట్టడం జరిగింది. అంటే ఫస్ట్ రౌండ్ లో వచ్చేటప్పటికి 3 బౌల్స్ అయితే ఇచ్చారు. సుమన్ శెట్టి, శ్రీజ, డిమాన్ పవన్ కి అయితే మాత్రము 3 బౌల్స్ అయితే పెట్టడం జరిగింది. దాంట్లో అయితే మాత్రం అక్కడ ఇచ్చిన ఐటమ్స్ అయితే మాత్రం ఫిల్ చేయాలి. ఫైనల్ గా ఎవరి బౌల్ అయితే మాత్రం తక్కువగా ఉంటుందో వారిని అయితే ఎలిమినేట్ చేసే విధంగా అయితే మాత్రం ఈ ఆట సాగింది. ఫస్ట్ రౌండ్ లో వచ్చేటప్పటికి సుమన్ శెట్టిని అయితే మాత్రం ఆటలో నుంచి అయితే మాత్రం తీసేశారు.
సెకండ్ రౌండ్ వచ్చేటప్పటికి ఒక రింగ్లు విసిరేసే టాస్క్ అయితే పెట్టడం జరిగింది. ఆ రింగ్లు విసిరేసే టాస్క్ అయితే మాత్రం చాలా అన్ఫేర్ అనిపించింది నాకు మాత్రం. అంటే బజర్ మోగిన తర్వాత అయితే మాత్రం తన రింగ్ ని విసరడం జరిగింది. ఆ రింగ్ వెళ్ళి హ్యాంగ్ అయ్యింది. దీని ద్వారా వాయిస్ అయితే రేస్ చేయడం జరిగింది శ్రీజ. అంటే ఇది ఫౌల్, ఇది బజర్ మోగిన తర్వాత తను వేయడం జరిగింది అని చెప్పేసి డీమోన్ కూడా ఒప్పుకుంటాడు. బజర్ మోగే క్రమంలో గాలిలో ఉంది రింగ్ అని చెప్పేసి ఒప్పుకుంటాడు డీమోన్. అయినా సరే అక్కడ హోస్టింగ్ గా ఉన్న నాగార్జున గారు అయితే మాత్రము డిసిషన్ నాకు కరెక్ట్ గా అనిపించలేదు. తానైతే మాత్రము బజర్ ముందే రింగ్ వేసేసాయని చెప్పడంతో అంత పెద్ద హోస్టింగ్ నాగార్జున సారే ఆ మాట చెప్పడంతో శ్రీజ కూడా ఏమి అనలేక కాముగుండిపోయింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన ఈ ఆరుగురు కంటెస్టెంట్స్ ని నుంచోబెట్టి సుమన్ శెట్టి, అంటే ఈ రౌండ్ లో సుమన్ శెట్టి, శ్రీజ అయితే మాత్రమే మిగిలారు. డీమాన్ పవన్ అయితే మాత్రం సేఫ్ జోన్ లోకి వెళ్ళిపోయాడు. వీళ్ళిద్దరి మధ్య వీళ్ళిద్దరు నుంచోబెట్టి బెలూన్స్ అయితే అక్కడ పెట్టడము, ఆ బెలూన్స్ లో ఈ వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన కంటెస్టెంట్స్ తమ తమ అభిప్రాయాలను చెబుతూ శ్రీజాను సుమన్ శెట్టిని అయితే మాత్రము ఎలిమినేట్ చేసేందుకు ప్రయత్నించసాగారు. అంటే తమ ముందు ఉన్న బెలూన్స్ అయితే కట్ చేయడం, ఎవరైతే ఎలిమినేట్ అవ్వాలి అని అనుకుంటారో వాళ్ళ ఒక బెలూన్ కట్ చేసే విధంగా అయితే మాత్రం గేమ్ సాగింది. అంటే అక్కడ ఎంట్రీ ఇచ్చిన ఈ ఆరుగురు కంటెస్టెంట్స్ చేతిలో అయితే మాత్రము ఎలిమినేషన్ ప్రక్రియ అనేది పెట్టడం చాలా అన్ఫేర్ అనిపించింది, చాలా సిల్లీగా అనిపించింది. దాంతో పాటు శ్రీజాకి అయితే మాత్రం గట్టిగా అన్యాయం జరిగింది ఈ సీజన్ లో అయితే మాత్రం. నామినేషన్ ప్రక్రియ వచ్చేటప్పటికి ఫస్ట్ ఆయేషా వచ్చేటప్పటికి శ్రీజాని అయితే మాత్రము నామినేట్ చేస్తుంది. ఎందుకంటే రీజన్ వచ్చేటప్పటికి తనకి పొటెన్షియల్ లేదు అనే కారణం చేత అయితే మాత్రం శ్రీజాని అయితే నామినేట్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి సాయి వచ్చేటప్పటికి సుమన్ అయితే మాత్రం నామినేట్ చేస్తాడు. శ్రీజ గేమ్ బాగా ఆడుతుంది, శ్రీజతో కంపేర్ చేసుకుంటే సుమన్ శెట్టి గారు చాలా వీక్ గా ఉన్నారని చెప్పే రీజన్ తో అయితే సుమన్ శెట్టి గారిని సాయి అయితే నామినేట్ చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి మాధురి శ్రీజాని అయితే మాత్రం నామినేట్ చేస్తుంది. రీజన్ వచ్చేటప్పటికి అన్ని విషయాల్లో ఎంటర్ఫేర్ అవుతుంది, తనకు అనవసరమైన విషయాల్లో కూడా తను దూరి అక్కడ రప్చర్ చేస్తుంది అనే విషయంలో, అంటే ఇది వచ్చేటప్పటికి ఫస్ట్ సెకండ్ వీక్ పాయింట్ వచ్చేటప్పుడు ఇక్కడ లేవనెత్తి తనైతే మాత్రం శ్రీజాని అయితే నామినేట్ చేయడం జరిగింది. ఇదైతే తను ఆ ఫస్ట్ సెకండ్ వీక్ దాకే గేమ్ చూసి వచ్చిందా అనే లెక్కలో అయితే మాత్రం మనకు అర్థం కాలేదు. ఎందుకంటే తర్వాత మూడో వారం నుంచి తన ఆట తీరు మార్చుకుంది, తన బిహేవియర్ మార్చుకుంది, తన గేమ్ ప్లానింగ్ మొత్తం చేంజ్ చేసేసింది. చాలా ఫెయిర్ గా ఆడినట్టయితే మాత్రం కనబడింది మనకైతే. అంటే ప్రియా ఎలిమినేషన్ కాడ నుంచి తనైతే మాత్రం ఆట తీరు చాలా మెరుగుపడింది. అవన్నీ లెక్కలో తీసుకోకుండా ఎప్పుడో ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ జరిగిన ఇన్సిడెంట్స్ ని అయితే మాత్రం తీసుకుని తనైతే నామినేట్ చేయడం అయితే నాకైతే అసలు నచ్చలేదు. నెక్స్ట్ వచ్చేటప్పటికి గౌరవ్ సుమన్ అయితే నామినేట్ చేశారు. రీజన్ వచ్చేటప్పటికి రియల్లీ హార్డ్ వర్క్ పర్సన్, తను ఆట తీరులోను తను బిహేవియర్ లోను తన హార్డ్ వర్క్ కనబడతా ఉంది అని చెప్పేసి అయితే మాత్రం సుమన్ శెట్టిని అయితే నామినేట్ చేశారు. నిఖిల్ వచ్చేటప్పటికి శ్రీజను చాలా సిల్లీ రీజన్ తో నామినేట్ చేసినట్టు అనిపించింది. అంటే ఆటని సీరియస్ గా తీసుకోవట్లేదు, తర్వాత ప్రతి విషయంలోనూ ఫీల్ అవుతుంది, హర్ట్ అవుతుంది, ఏడుస్తుంది అనే విధంగా అయితే మాత్రం తానైతే నామినేట్ చేశాడు. అయితే శ్రీజ అయితే మాత్రం ప్రతి టాస్క్ లో గానీ నామినేషన్ ప్రక్రియలో గానీ ఎప్పుడూ తను కంట తడి పెట్టుకున్నట్టుగా ఏడుస్తున్నట్టుగా ఎవరు చూడలేదు. అయినా సరే నిఖిల్ వచ్చేటప్పటికి ఆ పాయింట్ మీద నామినేషన్ చేయడం అయితే మాత్రం నాకు చాలా సిల్లీ అనిపించింది. తాను ఎలిమినేట్ అయి వెళ్ళిపోతున్నా సరే తాను హౌస్ మెంబర్స్ చెప్పినట్టు టైగర్ లాగా అయితే మాత్రం కాలర్లు ఎగరేసుకుని సిల్లిగా నవ్వుతూ బయటికి వెళ్ళిపోయింది తప్ప ఏడుపు అనేది తన డిక్షనరీలో లేదు అనే లెక్కలో అయితే మాత్రం తను బిహేవ్ చేసింది. చాలా హుందాగా ప్రవర్తించింది శ్రీజ అయితే మాత్రం. అయినా తనకైతే మాత్రం ఈ సీజన్ లో తనకు అన్యాయం జరిగిందని చెప్పి నాకైతే అనిపించింది. మీకు కూడా శ్రీజకు అన్యాయం జరిగింది అని చెప్పి అనుకున్నట్లయితే కామెంట్ చేయండి. ఈ నామినేషన్ ప్రక్రియలో అయితే మాత్రం ఆడవారికి ఆడవారి శత్రువు అన్నట్టు లెక్కలో అయితే మాత్రం నామినేషన్ సాగింది. శ్రీజ వచ్చేటప్పటికి లేడీ కంటెస్టెంట్స్ అందరూ నామినేట్స్ గా అయితే మాత్రము నామినేట్ చేయడం అయితే జరిగింది. ఆయేషా గాని, మాధురి గాని, రమ్య గాని వీళ్ళు ముగ్గురు వచ్చేటప్పటికి శ్రీజని అయితే మాత్రం నామినేట్ చేశారు. వీళ్ళు బయట నుంచి శ్రీజ ఆట తీరుని చూసి లోపలికి వచ్చిన కారణంగా అయితే మాత్రం ఇలా చేశారని చెప్పేసి నాకైతే అర్థమైంది. ఎందుకంటే తన ఆట చేసేటప్పటికి చాలా స్ట్రాంగ్ ప్లేయర్, తను ఉంటే మాత్రము మనకు చాలా ప్రాబ్లం అవుతుంది అనే ఉద్దేశంలో అయితే మాత్రం వీళ్ళు అనుకొని శ్రీజని అయితే మాత్రం నామినేట్ చేసినట్టయితే అనిపించింది. శ్రీజ అంటే వీక్ కంటెస్టెంట్స్ కాదు, ఈయన స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ అనే ఉద్దేశంలో అయితే మాత్రం నామినేట్ చేశారు. శ్రీజ కూడా నాగార్జున సార్తో అదే విషయంలో బాధపడతా ఉంటుంది. అంటే ఆడియన్స్ ఓటింగ్ వల్ల నేనైతే బయటకు వెళ్ళట్లేదు, అంటే ఆడియన్స్ దృష్టిలో నేనైతే మాత్రం స్ట్రాంగ్ ప్లేయర్నే, నన్నైతే ఆడియన్స్ ఆదరిస్తారే ఉన్నారు. కాకపోతే ఈ వైల్డ్ కార్డు ఎవరో బయట నుంచి వచ్చిన వైల్డ్ కార్డు ద్వారా నేను ఎలిమినేట్ అవ్వడం కాస్త బాధ అనిపిస్తుంది అని చెప్పేసి అయితే మాత్రం శ్రీజ నాగార్జున సార్ ముందు చాలా బాధపడతా ఉంటుంది. అంటే తను నాగార్జున సార్ కూడా లోపల కాస్త బాధగా అనిపించిన ఈ గేమ్ అంటే ఇది చదరంగం కాదు రణరంగం అనే ట్యాగ్ తో అయితే ఆట మొదలైంది. ఈ రూల్స్ అనేది మాత్రమే చాలా విభిన్నంగా ఉన్నాయని చెప్పేసి నాగార్జున గారికి తెలుసు. ఇది వచ్చేటప్పటికి అన్ఫైర్ ఎలిమినేషన్ అని చెప్పి నాగార్జున గారికి కూడా మనసు అనిపిస్తున్నట్టుగా నాకు అక్కడ మనకైతే మాత్రం అక్కడ ఆయన ఎక్స్ప్రెషన్స్ గాను కనబడ్డాయి. నిజంగా చెప్పాలంటే మాత్రము హౌస్ లో శ్రీజ కంటే చాలా వీక్ కంటెస్టెంట్స్, తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అనే లెక్కలో ఉన్న కంటెస్టెంట్స్ అయితే మాత్రం చాలా మంది ఉన్నారు. వాళ్ళనైతే మాత్రం ఎలిమినేట్ చేయకుండా శ్రీజని ఎలిమినేట్ చేయడం వల్ల అయితే మాత్రం తను చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ అని చెప్పేసి తను భావిస్తుంది.